ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ 3వ అధ్యాయంలోని 30వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ప్రకృతి గుణములకు దాసులై వర్తించు కర్మసంగులు ఎటువంటి వారంటే అల్పజ్ఞులు, మందమతులు అని చెప్పారు. అటువంటి వారిని జ్ఞానులు ఏం చేయాలంటే వారి బుద్ధిని చెడగొట్టకుండా స్వకీయ ఉత్తమ ఆచరణ ద్వారా వారిని క్రమముగా తమ దారి తీసుకొని రావాలని చెప్పి బోధించారు. ఇక ఈ అధ్యాయ ప్రారంభంలో ఉన్నటువంటి అర్జున ప్రశ్న అనుసరించి పరమశ్రేయమునకు మార్గం మీద వచించుతున్నారు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. సర్వాణి కర్మాణి సమస్త కర్మములను, మయి నాయందు, అధ్యాత్మచేతస అధ్యాత్మ చిత్తముతో అనగా ఆత్మయందు నెలకొనేటువంటి మనసుతో, సన్యస్య సమర్పించి, నిరాశి ఆశ లేని వాడువను, నిర్మమ మమకారము లేనివాడువను, భూత్వా అయ్యి, విగత జ్వర సంతాపరహితుడవై, యుధ్యస్వ యుద్ధము చేయము. తాత్పర్యం: సమస్త కర్మములను నా యందు ఆధ్యాత్మ చిత్తముతో సమర్పించి ఆశ గాని మమకారము గాని లేనివాడవై నిశ్చింతగా యుద్ధము చేయము. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.